మనందరిపై మనందరినీ సృష్టించిన ఆ సర్వేశ్వరుడి యొక్క ప్రేమ దయ నిండుగా మనందరిపై కురిపించమని మనస్ఫూర్తిగా సర్వేశ్వరుని శరణు శరణు పెడుతూ, ఒక ముస్లింగా సర్వేశ్వరుడు అంటున్నాడు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా భగవద్గీత నుంచి పద్దెనిమిదో అధ్యాయం అరవై రెండు అరవై రెండో శ్లోకం నుంచి అరవై ఆరో శ్లోకం నుంచి, ఇంకా వచ్చేసి ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో శ్లోకం నుంచి మూడు శ్లోకాలు మనం తెలుసుకుందాం. నువ్వు ముస్లిం అయి ఉండి సర్వేశ్వరుడు అంటున్నావు, ఇటు వచ్చేసి అల్లా అనకుండా, మళ్ళీ ఇటు వచ్చేసి భగవద్గీత అంటున్నావు, ఖురాన్ అనకుండా అనే డౌట్ మీకు రావచ్చు. దివ్య ఖురాన్లో, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో రెండవ అధ్యాయం నూట ఇరవై ఒకటో వచనంలో దైవం చెప్తున్నాడు, ఎవరి అందరికీ గ్రంథాలు ఇచ్చాడట. వారి దగ్గర ఉన్న గ్రంథాన్ని వారు చదవలసిన విధంగా చదివితే దైవం తెలుస్తుంది, దైవం ఎవరో తెలుసుకుంటారు. ఈ చివరి దైవ గ్రంథాన్నే కాదు అన్ని గ్రంథాలని నమ్ముతారు, చివరి ప్రవక్తనే కాదు అందరి ప్రవక్తల్ని నమ్ముతారని చెప్పి అక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. అంటే వారి గ్రంథాలను వారు చదవలసిన విధంగా చదివితే ఈ గ్రంథాన్ని నమ్ముతారని చెప్పి చెప్పడం జరిగింది. అందుకోసమే గ్రంథాలన్నీ దైవం తరపు నుంచి వచ్చాయి, ఇది నమ్మాలి అని కండిషన్ చివరి దైవ గ్రంథంలో దివ్య ఖురాన్లో దైవం పెట్టాడు. కాబట్టి నేను ఇది భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకుందాం, ఆచరణలో పెడదాం దైవం ఎవరు అనే విషయంలో. దీనిలో అందరం కూడా ఈ పాపాల పుట్టగా మారిపోతున్న ఈ మానవ సమాజాన్ని కొంచెమైనా బాగు చేయాలనే ప్రయత్నం, కొంచెమైనా మంచి దారిలోకి ఆహ్వానించాలనేటటువంటి ప్రయత్నంలో భగవంతుడు ఆ సర్వేశ్వరుడు మనకి తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అరవై రెండవ శ్లోకం సర్వేశ్వరుడి పేరుతో, తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. ఓ భారత, ఓ అర్జున, అన్ని విధములుగా ఆ పరమేశ్వరునే శరణుజొచ్చుము. ఆ పరమేశ్వరుని అంటున్నాడు, నన్నే అనే కొన్ని చోట్ల ఏంటంటే ఆ పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు భగవాన్ వాచ అని ఉంటుంది. ఆ పరమేశ్వరుడినే శరణుజొచ్చుము, అతని కృపచేతనే పరమశాంతిని శాశ్వతమైనటువంటి పరమ పదమును పొందగలవు. అతని కృపచేతనే అతన్నే శరణుజొచ్చుము అని చెప్తున్నాడు. ఇది విన్న వాళ్ళకు కూడా అర్థమవుతుంది, చదివే వాళ్ళు కూడా దీన్ని వివరంగా చెప్పాలి. భగవద్గీత ఏముంది దాంట్లో జ్ఞానం అనేది చెప్పేవాళ్ళు లేక మన సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఇక చెప్పేవాళ్ళు ఉంటే కొద్దిగైనా కానీ ఆలోచించేటటువంటి వాళ్ళు ఆలోచించి మంచి మార్గంలో నడిచేటటువంటి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ అరవై ఆరో శ్లోకం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహత్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మా శుచ. అర్థం చూడండి, సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వధర్మాలని పరిత్యజించాలంట. సమస్త కర్తవ్య కర్మల్ని అంటే ఏ పని చేసినా భగవంతుడు చూస్తున్నాడు, ఏ పని చేసినా భగవంతుడు దానికి బహుమానం ఇస్తాడు, ఫలం ఇస్తాడు, చెడ్డ పని చేస్తే శిక్షిస్తాడు అనేటటువంటి ఆలోచన మనిషికి నిరంతరం ఉండాలి. ఎందుకంటే తల్లి గర్భంలో నిన్ను తీసుకొచ్చిన కాడ నుంచి మరణించేదాకా ప్రతి క్షణం ఆయన నిన్ను కాపాడుతూనే ఉన్నాడు, ప్రతి క్షణం నిన్ను నన్ను ఆయన నడిపిస్తూనే ఉన్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడు పరమేశ్వరుడు ఎవరై అంటే సర్వశక్తిమంతుడు, సర్వాధారుడును సర్వాధారుడను పరమేశ్వరుడు ఆయన నన్నే శరణు జొచ్చుము. ఇక్కడ చెప్తున్నాడు మళ్ళీ నన్నే అని చెప్తున్నాడు దైవం. పరమనందున్నటువంటి ఈశ్వరుడు అంటే మొత్తానికి యజమాని, సృష్టికి మానవులకి మొత్తానికి యజమాని అనేదాన్ని పరమనందున్న ఈశ్వరుడు, పరమేశ్వరుడు అంటే సృష్టి యజమాని అని అర్థం వస్తుంది. శరణు జొచ్చుము, అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తుని గావించెదను, నీవు శోకింపకుము. కాబట్టి ఒక పరమేశ్వరుడినే శరణు చొచ్చిన వాళ్ళు, శరణు అడిగిన వాళ్ళు విముక్తి పొందుతారట, మానవ జీవిత విముక్తి పొందుతారట. వాళ్ళు నరకంలో పడరు. ఎవరైతే పరమేశ్వరుడిని వదిలిపెట్టారో వాళ్ళు నరకంలో పడతారు, జన్మలు మొత్తం పునర్జన్మలు వాళ్ళు చచ్చి బతుకుతూనే ఉంటారు. అలాంటి లోకం ఒకటి ఉంది, దాని గురించి మనం ఇంకా వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందుగా నేను మీకు భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం నుంచి అర్జున విషాద యోగం నుంచి పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది యోగాలుగా చెప్పడం జరిగింది. మోక్ష సన్యాస యోగం పద్దెనిమిదో అధ్యాయం, ఆ అందులో ఉన్నటువంటి ప్రతి శ్లోకాన్ని వివరంగా అందించే ప్రయత్నం చేస్తాను. నేర్చుకుందాం, నేర్పుదాం దానిలో ఉన్న జ్ఞానాన్ని, భగవద్గీతలో ఉన్న జ్ఞానాన్ని. భగవంతుడు మనకి తోడుగా ఉండాలని కోరుకుంటూ ఎనిమిదో అధ్యాయం అక్షర బ్రహ్మయోగం ఇరవై ఆరో శ్లోకం. ఈ రెండు మార్గాలు శుక్లకృష్ణే గతి హేతే జగత శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ రెండు మార్గములకును శుక్ల కృష్ణ మార్గములనియు రెండు మార్గాలు ఉన్నాయి. ప్రతి మనిషి ముందు రెండు మార్గాలు పెట్టాడట, మంచి మార్గం, చెడు మార్గం. శుక్ల అంటే తెలుపు, కృష్ణ అంటే నలుపు. తెల్లని నల్లని మార్గాలు రెండు పెట్టాను. లేక దేవయాన పితృయాన మార్గములనియు వ్యవహార ప్రసిద్ధి కలదు. ప్రతి మనిషి ఎదుట జ్ఞానం ఉన్న ప్ర సాయిబులు ఎదుటో లేకుంటే హిందువులు ఎదుటో లేకుంటే క్రైస్తవులు ఎదుటో కాదు, జ్ఞానం ఉన్న ప్రతి మనిషి ఎదుట రెండు మార్గాలు పెట్టాడు ఆ సర్వేశ్వరుడు. అయితే ఇవి సనాతనములు.
దేవయాన మార్గమున వెళ్ళువారు, చూడండి, భగవంతుడే తస్మాశాస్త్రం పదహారో అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకంలో చెప్తాడు, తస్మాశాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థ జ్ఞాత్వాశాస్త్ర విధానోక్తం కర్మకర్తు మిహారసి. భగవంతుడిచ్చిన ధర్మాన్ని గ్రంథాల వెలుగులో యుగపురుషుల మార్గదర్శకత్వంలో నడిచిన మార్గాన్ని దేవయాన మార్గం అంటారు. దేవయాన మార్గాన వెళ్ళువారు పరమగతిని పొంది తిరిగి రారు, ఇక వాళ్ళకి మోక్షం. పితృయాన మార్గం ఉంది. పితృయాన మార్గం అంటే తాత ముత్తాతల కాడ నుంచి ఏదైతే మార్గం వస్తుందో దాన్నే నేను నడుస్తాను అంటే పితృయాన మార్గం వెళ్ళువారు తిరిగి వచ్చి జనన మరణ చక్రములో పడుదురు. ఈ తిరిగి రావటం ఏంటి, జనన మరణ చక్రాలు ఏంటి అనేది రాబోయే శ్లోకాల్లో వివరంగా, స్పష్టంగా, జ్ఞానవంతంగా అర్థమయ్యేలా తెలుసుకుందాం. ఆ ప్రయత్నం చేద్దాం. భగవంతుడి అనుగ్రహంతో భగవంతుడు తోడుగా ఉండాలని కోరుకుంటూ M A B Telugu channel Bhagavad Gita, pure భగవద్గీతలో ఆ రెండు మార్గాలు ఏంటి, ఆ పరమ రహస్యం ఏంటి, భగవంతుడు ఎవరు, మానవ జీవితం సుఖశాంతులు, మనశ్శాంతి, మానవ జీవిత మరి ఆత్మ సంతృప్తి, కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండాలంటే ఏం చేయాలి, మనసులో మనం మన యొక్క శరీరంలో మన యొక్క అంతరాత్మలో సుఖ సంతోషాలు ఉండాలంటే ఏం చేయాలనేది క్లుప్తంగా భగవద్గీత వివరంగా భగవద్గీతలో భగవంతుడు తెలియజేయడం జరిగింది. అవన్నీ తెలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంఏబి తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆమీన్, తదాస్తు, జై హింద్.